మొన్న రిలీజ్ అయినటువంటి 10th class పరీక్షల్లో ఫలితాల్లో మన గురజాల నియోజకవర్గంలోని 4 మండలంలో వచ్చినటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్ వాళ్ళని పిలిచి మా చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ మరియు పల్నాడు హాస్పిటల్స్ ఆధ్వర్యంలో అభినందన తెలియచేయడానికి, దాంతోపాటు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కూడా మేము అభినందనలు. అంటే ఏంటంటే దానిలో నేను ఒక డాక్టర్స్ వింగ్ అధికార ప్రతినిధిగా ఉన్నాను. ఈ కార్యక్రమానికి మహేష్ రెడ్డి గారు కూడా రావాల్సింది, కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయారు. మహేష్ రెడ్డి గారు కూడా మీ అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు, అభినందనలు తెలిపారండి. మీరు ఇంకా ఇలానే ముందు ముందుకు మంచి ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలని, మీరు ఏదైతే టార్గెట్ అనుకుంటారో, కొంతమంది డాక్టర్స్ అవ్వాలనుకుంటారు, ఇంజనీర్స్, సైంటిస్టులు, డిఫరెంట్ మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డెఫినెట్గా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఈసారి అదే టఫ్ కాంపిటీషన్ ఇచ్చారు ప్రైవేట్ స్కూల్స్తో పాటు. ముఖ్యంగా మాచవరం మండలంలో చూసుకున్నట్టయితే దాదాపు ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్ 3 కూడా గవర్నమెంట్ స్టూడెంట్సే బ్యాంక్ చేశారు. ఒక్క గురజాల మండలంలోనే గవర్నమెంట్ స్కూల్స్లో కొంచెం లైక్ పాస్ పర్సంటేజ్ తక్కువ ఉందండి. దాని మీద అక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, అదేవిధంగా అధికారులు కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేసి నెక్స్ట్ ఇయర్ ఇంకా బెటర్ రిజల్ట్స్ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్టూడెంట్స్ని ప్రతి ఒక్కరిని కూడా పిలిచి అభినందిస్తూ వారికి శాల్వాతో పాటు చిన్న మొమెంటో కూడా అందజేయటం జరుగుతుంది. స్టూడెంట్స్తో పాటు వాళ్ళకి ఈ విజయాన్ని అందించినటువంటి టీచర్స్ కానివ్వండి, అదేవిధంగా స్కూల్ యాజమాన్యానికి కానివ్వండి, మరీ ముఖ్యంగా వారి తల్లిదండ్రులకు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నామండి మేము. మీ పిల్లల్ని అదేవిధంగా ఆడపిల్లలు అని ఇక్కడితో చదువు ఆపకుండా వాళ్ళ పేరెంట్స్కి కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, డెఫినెట్గా ఉన్నత చదువులు చదివితే మీరు ఆస్తుపాస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళకి ఇచ్చేటువంటి చదువే అది చాలా గౌరవాన్ని, వాళ్ళ స్థాయిని పెంచుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.